ఆనందరావు భాగ్యం తమ ఆస్తులన్నీ పోయాయని అల్లుడు గారు మీ దగ్గర తీసుకున్న 10 లక్షలు మీకు తిరిగి ఇవ్వాలంటే కనీసం 6 నెలల టైం పడుతుంది అని చెప్పడంతో చందు తన రూమ్లో ఒంటరిగా కూర్చొని ఆ 10 లక్షలు ఎలా తెచ్చాలి అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో శ్రీవల్లి అక్కడికి వచ్చి బాధపడుతున్న తన భర్తను చూసి శ్రీవల్లి కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటుంది. బావా, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను బావా, మీ అమ్మ నాన్న ఇలా చేతులెత్తేస్తారని నేను అనుకోలేదు వల్లి అని చందు అంటూ ఉంటాడు. మా వాళ్ళకి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది, లేదంటే ఈ పాటికి ఇచ్చేసేవారే బావా ఆ 10 లక్షలు అని ఆ 10 లక్షల గురించి బాధపడుతూ కూర్చుంటే బాధ తీరుద్దా బావా? నువ్వు ఇలా మాట్లాడకుండా గమ్మున గురించే కూర్చుంటే నాకు ఎలా ఉంటుంది బావా, చాలా భయంగా ఉంది అని చందు భుజం మీద తలపెట్టి ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. దాంతో చందు, వల్లి దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయ్ అని చెప్పేసరికి అది కాదు బావా అని వల్లి ఏదో చెప్తూ ఉంటే ఇంకా చందు వినకుండా ప్లీజ్ దయచేసి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అనేసరికి శ్రీవల్లి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక బయటికి వెళ్ళిన శ్రీవల్లి ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంకా అసలు నిజాలు ఎక్కడ బయటపడిపోతాయో, నా కాపురం ఎక్కడ కూలిపోతుందోనని భయపడి చచ్చాను. కానీ వాళ్ళిద్దరూ నోరు తెరవకుండా సైలెంట్ అయిపోయారు కాబట్టి పెద్ద గండమే దాటిపోయినట్టయింది. ఇక ఈ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం కానీ భయపడాల్సిన అవసరం కానీ అస్సలు లేదు. కాకపోతే ఇంటి పెత్తనం వచ్చినట్టే వచ్చి తుర్రుమని వెళ్ళిపోయింది. దానికే బోల్డంత బాధగా ఉంది. అమ్మ తెలివితేటలన్నీ బీభత్సంగా వాడేసి మళ్ళీ నాకు పెత్తనం వచ్చేలా ప్లానింగ్ చేయమని చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో వేదవతి అక్కడికి వస్తుంది. ఒంటరిగా ఉన్న శ్రీవల్లిని చూసి పాపం పుట్టింటి వాళ్ళు ఆస్తులన్నీ పోయాయని అందరూ తనని లోకుగా చూస్తారని బాధపడుతున్నట్లుంది అని అనుకుని వల్లి దగ్గరికి వస్తుంది. ఇంకా ఆ పక్కనే ఉన్న నర్మద వీళ్ళని చూస్తూ ఉంటుంది. వల్లి, చూడమ్మా, నా ఇంటికి మంచి అమ్మాయి పెద్ద కోడలుగా రావాలని కోరుకున్నాను, అంతేకాని డబ్బున్న అమ్మాయి రావాలని నేను అస్సలు కోరుకోలేదు. ఒక రూపంలో మంచి గుణాలు ఉన్న అమ్మాయి మా ఇంట చందుకి భార్యగా దొరికినందుకు చాలా సంతోషంగా ఉన్నాను. కానీ మీకు ఎంత ఆస్తి ఉంది అనేది నేను కానీ మామయ్య గారు కానీ చూడలేదు కూడా. అందుకే రూపాయి కట్నం కూడా అడగకుండా ఇంటి కోడలుగా చేసుకున్నాం. మరి మీ ఆస్తి గురించి ఆలోచించని పట్టించుకుని వాళ్ళం ఇప్పుడు మీ ఆస్తి పోయిందని నిన్ను చులకనగా చూస్తామా చెప్పు? మాకు కావాల్సింది నీ మంచి గుణగణాలు కానీ నీ వెనకున్న ఆస్తి కాదమ్మా. అందుకని మీ ఆస్తి పోవడం వల్ల నేను లోకుగా చూస్తానని నువ్వు అస్సలు అనుకోకు. కలలో కూడా నిన్ను అలా చూడం. అలా అని మీ ఇద్దరి తోటి కోడళ్ళు కూడా నిన్ను సొంత అక్కలా చూస్తారు అని అంటూ ఉంటే ఇంకా శ్రీవల్లి లోపల రగిలిపోతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న నర్మద వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది.
అందుకని నీ మనసులో ఉన్న ఆలోచనలు, భయాలు అన్న పక్కన పెట్టేసి ఇంతకుముందు ఎలా అయితే ఇంట్లో సంతోషంగా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే ఉండు, అర్థమైందా అని వేదవతి శ్రీవల్లికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నర్మద వస్తుంది. ఇక చూసావు కదా అక్క, అత్తయ్య అమ్మలా నీ మీద ఎంత ప్రేమ చూపిస్తుందో, నువ్వు మంచిదానివైతే చాలు అని ఆలోచిస్తుంది తప్ప నీ ఆస్తుల గురించి అస్సలు ఆలోచించడం లేదు. అలాంటి మంచి మనసున్న అత్తయ్యని మామయ్యని మోసం చేయడానికి నీకు సిగ్గుండాలి. చూడు, నీ కుటుంబం గురించి ఆలోచించి నీ మోసాలు బయట పెట్టకుండా ఆగిపోయాను. అలాగే నీ కాపురం కూలిపోకూడదని కూడా ఒక చెల్లిగా సాటి ఆడదానిలాగా ఆలోచించాను. ఒక రకంగా నీకు ఇది క్షమాభిక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు, ఇంటికి తగ్గ కోడలిగా నడుచుకో. అలా కాకుండా నా మౌనాన్ని చాతకానితనంగా తీసుకొని ఇంతకు ముందులా మాయలు చేసి బ్రతకాలని చూసినా, ఇక మీద ఈ ఇంటిని మామయ్య గారిని మోసం చేయాలని చూసినా అస్సలు ఊరుకోను, వదిలిపెట్టను అని నర్మద వార్నింగ్ ఇస్తుంది. ఇంకా శ్రీవల్లి నర్మదా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఎప్పుడు తోక చాడిస్తే అప్పుడు నీ బండారం బయట పెడతాం, తోక కత్తిరించి పడేస్తా. ఈ మాటలు నీకు ప్రతి క్షణం గుర్తుండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి అని చెప్పి నర్మద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు తిరుపతి ఏడుస్తూ రామరాజు దగ్గరికి వస్తాడు. ఈ చెంబులో నుండి నా చెయ్యి రావట్లేదు బాబా, రెండు పనులకి లెఫ్ట్ హ్యాండే వాడుతున్నాను అని అంటూ ఉంటే, ఒరేయ్ మేమంతా మా పనుల్లో మేమున్నాము, నువ్వు పెద్ద పోటుగాడిలాగా చెంబులో చెయ్యేందుకు పెట్టావురా అని అంటూ ఉంటే, మీ అందరికీ చెంబులో ఉన్న నగలు బయటికి తీయడం కుదరట్లేదు కదా, అందుకే నేను తీసిన టాలెంట్ ఏందో చూపిద్దాం అనుకున్నాను బావా అని అంటూ ఉంటాడు. అవునా, టాలెంట్ చూపిద్దాం అనుకున్నావా? మరి అంత టాలెంట్ చూపిద్దాం అనుకున్నప్పుడు అనుభవించు, ఎంజాయ్, పండగ చేసుకోరా అని రామరాజు అంటాడు. బావా, నీ నమ్మిన బంటు చెయ్యి ఇరుక్కుపోయి ఇబ్బంది పడుతూ ఉంటే జాలి పడకుండా వెటకరం చేస్తున్నావా? కానీ నా అల్లుళ్ళు మాత్రం నీలా కాదు బావా, ఎక్కడ లేని ప్రేమ నేనంటే. అందుకే బావా నీ చెంబు సమస్యని పరిష్కారం చూపించే మార్గంతో వస్తా అని వెళ్ళారు. బావ వస్తారు చూడువా, మా అల్లులు వస్తారు ఇప్పుడు అనేసరికి ధీరజ్ సాగర్ వాళ్ళు రంపాలు, బ్లేడ్లు, కత్తెలు తీసుకుని వస్తారు. మీ అల్లులు చెంబులో నుండి చేతులు తీసే మార్గంతో వస్తారని చెప్పి ఇలాంటి ఆయుధాలతో వచ్చారేంట్రా? మామ నువ్వేం టెన్షన్ పడుకో, మేమున్నాం కదా, ఈ రోజు నుండి నీ చేతికి విముక్తి వచ్చేలా చేస్తాం మామ. దెబ్బకా చెంబు రెండు ముక్కలైపోతుంది, నీ చేయి బయటికి వచ్చేస్తుంది. ఎలా ఉంది మామ ఐడియా, పోలా అదిరిపోలా అని సాగర్ అంటూ ఉంటే, నా ఇలా చేస్తే చెంబు కదరా వచ్చేది, నా చేయి కట్ చేస్తారా మీరు అని బాధపడుతూ ఉంటాడు. ఓరి బాబోయ్, ఇక్కడ ఉంటే నా చేయిని వీళ్ళు కట్ చేస్తారు అని తిరుపతి బయటికి పరిగెడుతూ వస్తూ ఉంటాడు. ఇంకా తిరుపతి బయటికి వెళ్తూ ఉంటే ఆనందరావు వచ్చి, ఏంటమ్మా తిరుపతి ఎక్కడికో దూసుకుంటూ వెళ్ళిపోతున్నావు, ఎక్కడికి అని అడుగుతూ ఉంటాడు. ఈ చెంబును కట్ చేపించుకోవడానికి వెళ్తున్నానన్నాయ్ అని చెప్తూ ఉంటాడు. అయితే నీకు ఈ జన్మలో పెళ్లి కాకపోయినా పర్లేదా అని ఆనందరావు అంటూ ఉంటే, ఇదిగో అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకెందుకు పెళ్ళవదు అని అరవింద్ స్వామి లాంటి అందగాడికి ఏం తక్కువ చెప్పు, ఈ చెంబును కట్ చేపిస్తే పెళ్ళి అవ్వదుగా అవ్వదుగా అంటూ ఆనందరావు నవ్వుతూ ఉంటాడు.
దాంతో తిరుపతి ఏడుస్తూ అసలు చెంబుకి నా పెళ్ళికి ఏంటి సంబంధం, ఈ ఏంటి ఫిట్టింగ్ అని అంటూ ఉంటాడు. ఫిట్టింగ్ కాదు శాపం, ఈ చెంబు మాకు తరతరాలుగా వస్తున్న మహిమగల చెంబు, ఈ చెంబుకి చాలా శక్తులున్నాయి, ఈ చెంబుని ఎవరైనా కట్ చేయించినా పగలగొట్టినా వాళ్ళకి శాపం తగులుతుంది, బ్రహ్మచారుల్లాగా మిగిలిపోతారు అని అనేసరికి నో, నాకు పెళ్ళి కావాలి, దీన్ని కంకణంగా పెట్టుకొని తిరుగుతానే తప్ప దీన్ని కటింగ్ చేయించను అని తిరుపతి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బాగా వర్షం పడుతూ ఉంటే బయట వర్షంలో ప్రేమ తడుస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద అక్కడికి వచ్చి ప్రేమని, ఏంటి ప్రేమ వర్షంలో తడుస్తున్నావు, లోపలికి రా అని అంటూ ఉంటుంది. ఇంకా ప్రేమ నర్మద మాట వినిపించుకోదు. దాంతో నర్మద, నా చెల్లెలికి నా మీద చాలా కోపం వచ్చినట్టుందే, వల్లి అక్క విషయం గురించి ఆ ప్రేమ అర్థం చేసుకోవాలి కదా అని నర్మద అంటూ ఉంటే ప్రేమ కోపంగా, ఏంటి ఏం అర్థం చేసుకోవాలి, ఏం ఆలోచించాలి, ఆ వల్లి ఎన్ని వేషాలు వేసింది, నిన్ను నన్ను ఎంత టార్చర్ పెట్టింది, నిన్ను ట్యూషన్ పెట్టి చెప్పడానికి వెళ్ళిన విషయం ఇంట్లో చెప్పి ఎంత పెద్ద గొడవ చేసింది, ఇంట్లో మనం ఎవ్వరూ లేని అనాథలమయ్యామని ఎంత కుమిలిపోయామో మర్చిపోయావాక్క, అలాంటి వ్యక్తిని నువ్వు ఎలా క్షమించి వదిలేస్తావు అని ప్రేమ కోపంగా అంటూ ఉంటే ప్రేమ నువ్వు చెప్పేది కరెక్టే కానీ అని నర్మద ఏదో చెప్తూ ఉంటే నువ్వు చెప్పేది నేను విననక్క, నువ్వు ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోను, నువ్వు చేసింది నాకు నచ్చలేదు నచ్చలేదు, నువ్వు చేసిందే కాదు నువ్వు కూడా నాకు నచ్చట్లేదక్క, దయచేసి నువ్వు నాతో మాట్లాడొద్దు అని ప్రేమ అంటూ ఉంటే నర్మదాకి బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏంటి నేను నచ్చట్లేదా అని ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అలా ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది.